Hello guys, welcome back to my channel. Good morning అందరికీ. ఈరోజు సండే అయినా కూడా నేను తొందరగా లేచిన, ఎందుకంటే పిల్లలు లేస్తే నాకు పని కాదు. అట్లా అని తొందరగా లేచి మొత్తం ముంగట మెట్లు అంతా ఊడ్చి కింద ఊడ్చి ముగ్గేసేసి పైకి వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి వంట రూమ్లోకి వచ్చిన. మా ఆయనకేమో డికాషన్ పెట్టినా, నేనేమో పల్లీలు వేస్తున్నా. అంతకన్నా ముందు నేను ఇది చట్నీ కానీ కొబ్బరి ఉంటుంది కదా, పచ్చి కొబ్బరి, పొయ్యి మీద పెడితే ఈ కొబ్బరి వచ్చేస్తుంది, ఇది వెళ్ళిపోయాను అనుకొని పెట్టిన, కానీ రాలేదు. ఇక మళ్ళీ ఇది ఒకటి తీసుకుంటుంటే టైం అంతా వేస్ట్ అవుతుంది, మళ్ళీ పిల్లలు లేస్తారు కదా అన్నట్టు ఇక పల్లీలు అయితే వేయించుతున్నాను. గ్యాస్ దేనికంటే ఈ పల్లీ చట్నీ నేను ఈరోజు సండే కదా ఊతప్పం వేస్తున్నా మా ఆయన కోసం, మా కోసం, మా గగన్ కోసం. సో ఇక్కడ డికాషన్ అయితే అయిపోతుంది. మా ఆయనకు అది పోసేసిన తర్వాత నేను ఊతప్పంకి కావాల్సినవన్నీ రెడీ చేసుకుంటా. ఇదైతే ఆఫ్ చేసిన డికాషన్ పోసేస్తాం మా ఆయనకు ఫస్ట్. సో గైస్, మీరేంది సండే రోజు మీ ఇంట్లో ఏం స్పెషల్ టిఫిన్ అది కూడా కింద కామెంట్ చేయండి. సో గైస్, ఉత్తప్పం అయితే వేయబోతున్నాను అనమాట. చట్నీ కూడా అయిపోయింది, పల్లీ చట్నీ. పక్కన ఉత్తప్పం కోసమని ఆనియన్స్ కట్ చేసిన, పచ్చిమిర్చి వేసుకోవచ్చు, క్యారెట్ కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఆనియన్ ఒక్కటే వేసుకుంటున్నా. పచ్చిమిర్చి వేస్తే ఏంటంటే మధ్యలో మధ్యలో తీయాల్సి వస్తుంది, అట్లా అని నేను పచ్చిమిర్చి చేయలేను. ఇప్పుడు నేనైతే ఊతప్పం వేస్తున్నా. ఫస్ట్ పే ఏమంటారు, ప్యాన్ వేడైన తర్వాత ఆయిల్ వేసుకుంటా కొంచెం, దోశ అంటుకోకుండా. ఈరోజు వంట ఏం చేయలే పొద్దున, ఇంకా ఎందుకంటే కూరగాయలు లేవు. మా ఆయన వెళ్ళి తీసుకొస్తాడు, తీసుకొచ్చిన తర్వాత అప్పుడు వంట చేయాలన్నమాట. ఇట్లా ఆయిల్ చల్లుకున్న తర్వాత మండి మా ఇంటి దగ్గరలోనే ఉంది, టూ కిలోమీటర్స్లో దగ్గరలో ఉంది. ఆయన తీసుకొస్తే చేసేస్తా అప్పుడు వంట. అప్పటి వరకు అయితే మేము ఊతప్పం వేసుకొని దోశ సెట్ దోశ అంటారు, ఊతప్పం అంటారు. నేనైతే ఊతప్పం అంటా, కొంతమంది అయితే సెట్ దోశ అంటారు. మీరేమంటారో కామెంట్ చేయండి గాయస్. ఇది ఎక్కువ పెద్ద ఉండదు, ఊతప్పం అంటే కొంచెం లావుగానే ఉండాలి. కొంచెం నేను ఆనియన్ వేసేసుకుంటున్నా ఫస్ట్. సో కొంచెం వేడెక్కిన తర్వాత నేను ఆయిల్ వేసుకున్నాను కాబట్టి ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. కొంచెం పైన బయట బండి మీద చేస్తారు చూడండి, అట్లానే అయింది సేమ్ ఈ ఉత్తప్పం అయితే. టేస్ట్ కూడా అంతకన్నా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి గాయస్. ఎవరెవరికి ఉత్తప్పం అంటే ఇష్టం ఉందో లైక్ చేయండి. అట్లనే నేను టూ సైడ్స్ అయితే కాల్చుకుంటా, పచ్చిగా ఉంటే ఇష్టం ఉండదు. కొంతమంది అయితే వన్ సైడే కాల్చుకుంటారు కానీ. సో అయిపోయింది గాయస్ ఇదైతే. సో గాయస్ ఉత్తప్పం అయితే అయిపోయింది. నేను ఇప్పుడైతే టేస్ట్ చేస్తున్నా. బాగుంది గాయస్. చట్నీ కూడా స్పైసీ అయింది, రెండు కాంబినేషన్ సూపర్ ఉంది. మా గగన్ కూడా చేసిండు, వాడికి కూడా తినిపిస్తా. మీరు ఈరోజు సండే కదా, మీ ఇంట్లో ఏం స్పెషలో కింద కామెంట్ చేయండి. అయితే నేనైతే ఇప్పుడైతే తినేస్తున్నా. Bye bye.